అవా బుక్కడంతా బోయడ్రా.
వేసుకరా పోయే. ఇదివరకే కంచం నిండా తిన్నాడు, ఇంకో కంచం నిండా వేసుకరా తింటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళు తింటేంది, తినకపోతేంది.
గట్లెందుకంటవే, అసలే 20 గుంటల ఆసామి, ఏమన్నా అనుకో ఇక్క.
తమ్మి, నేను కూడా అదే అన్నా తమ్మి, చిన్నదానికో పెద్దదానికో చేయవనన్నా, అయినా నాకెందుకు కానీ భూమి.
అయ్యో గిట్లెందుకన్నారే? ఇప్పుడు ఈ ముసలైన పోయి చెప్తే ఆ పెద్ద ఏమంటాడో ఈయనేమంటాడో. అసలు ఎందుకు ఇట్లా చేసిర్రే, ఏమో వద్దో ఏమో, భయం అవుతుంది అసలే.
ఏమైందిరా?
కళ్ళు తిరుగుతున్నాయి.
పొద్దుటిసారి బువ్వలేదా బుగ్గులేదా పోయి అన్ని ఆఫీస్ కాడ ఉంటే తిరగకపోతే ఏమవుతాయిరా?
పొగ తాగటం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking are injurious to health.
స్వప్నవా,
ఏందే బాపు?
ఇక్కడ బువ్వే బిడ్డ, పోతేనే చెండకోవాలి పని ఉన్నది.
సరేనే, కాళ్ళ దగ్గర కడుక్కో బాపు, వేసుకత్తా.
నారాయణ, ఇలా కరెంటు రెండింటి దాకా ఉంటుందట బిడ్డ, అన్నీ నీళ్ళు కడతాను ఇంకా.
అన్నాడే. అగో ఆడు అన్నం తినడా అట్నాయే, అన్నం ఇచ్చినమాట.
అద్దు సీను, నేను చేనులకే పోతున్నా, నేను తీసుకుపోతా.
సరే మామ, నీ ఆధార్ కార్డు పట్టుకొని ఎంఆర్ ఆఫీస్ కాడికి రాయే. ఇలా మన ఊరకాడ కొనలేదా భూమి 20 గుంటలు, అది రిజిస్ట్రేషన్ అయిపోతుంది నీ పేరు మీద.
నా పేరు మీద ఎందుకురయ్యా?
ఇదివరకే అన్న పేరు మీద నా పేరు మీద పట్టణ భూమి ఉండే, మళ్ళీ ఇది కూడా ఎక్కితే మళ్ళీ ఏమైనా వచ్చేది కూడా రావే.
అట్ట అయిన దానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు కదా నాకు, చిన్నదానికో పెద్దదానికో చేయపరిచిను.
గట్లెందుకు మాట్లాడుతున్నాయి బాపు? రేపటి కాలాన ఎవరెట్లా మారేది తెలియదు. అయినా వీళ్ళని చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి పెంచినవు. నీ పేరు కొంటే ఏమన్నా ఉందా? ఏ 20 గుంటలు ఉండంత ఏమైతుంది?
నాకెందుకు బిడ్డ, దేవతలు అటువంటి బిడ్డలు ఉన్నారు, దేవుళ్ళు అటువంటి అల్లు ఉన్నారు. ఆ కాలంలో నాకు ఒక బుక్కడు బువ్వ పెట్టరా బిడ్డ?
సీను, బాపు గట్లనే అంటాడు కానీ బాపుని తీసుకొని పో. ఏ టైం అవుతుందో అన్నం తినిపో.
వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారట, నేను పోయి సంతకాలు పెట్టించుకొస్తా. నువ్వు రాయే మామ వాడికి, నేను పోతున్నా.
అవా బుక్కడంతా బువ్వ పెట్టరా
వేసుకరా పోయే. ఇదివరకే కంచం నిండా తిన్నాడు, ఇంకో కంచం నిండా వేసుకరా తింటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళు తింటేంది, తినకపోతేంది.
గట్లెందుకంటావే, అసలే 20 గుంటల ఆసాయం, ఏమన్నా అనుకో ఇక్క.
తమ్మి. నేను కూడా అదే అన్నా తమ్మి, చిన్నదానికో పెద్దదానికో చేయవనన్నా, అయినా నాకెందుకు కానీ భూమి.
అయ్యో గిట్లెందుకన్నారే? ఇప్పుడు ఈ ముసలైన పోయి చెప్తే ఆ పెద్దయిన ఏమంటాడో ఈయనేమంటాడో. అసలు ఎందుకు ఇట్లా చేసిర్రే ఏమొద్దో ఏమో, భయం అవుతుంది అసలే.
ఆగో, మేమేమన్నాం బిడ్డ?
20 గుంటల పొలం ఆ ముసలోడు ఏం చేసుకుంటాడే? నీ పేరు మీద చేయమన్నాం బిడ్డ, మా కన్నపై గాయంత కొట్టుకోదా?
నువ్వు అన్నది నిజమేగానమ్మా, నా పేరు మీద కూడా ఉండాలని నాకు కూడా ఉంటుంది. కానీ ఈ విషయం ఆయన అడిగితే ఈయన ఏమంటాడు?
అంటే alludu మన దిక్కు తిరగాలన్నట్టు. అవునా? అంతేనా?
అంతే అంతే, తింపుతా తింపుతా తింపుతా.
అగో ఎట్లనే అమ్మా, ఏం చేస్తావే?
నువ్వు ఉన్న పలంగా మన ఊరికి పో, పోయి బర్ల మల్లక్క దగ్గర Marugumandhu ఉంటుంది, పట్టుకరా పో.
తెత్తనే తెత్త, పోయేత్త.
అగో అమ్మ, Marugumandhu పెడితే ఎట్లనే? ఆయనకేమన్నా అయితే మళ్ళా ఆ భూమి పాడుగాను, ఆ భూమి వద్దు ఏమొద్దు నా పేరు మీద, ఆయనకేం కావద్దు ఏమొద్దు Marugumandhu.
ఏమైతుంది? లోకం మీద ఎంతమంది పెడతలేరే?
అవును బిడ్డ, మస్తు మందికి పెడతారు, నాకు కూడా పెట్టిరట అందరు అనుకుంటారు.
నిన్ను ఇంట్లో కట్టిగానే ఇచ్చినావే. 4 లక్షల కట్నం పోసినాం, 10 తులాల బంగారం పెట్టినాం. కనీసం నీ పేరు మీద 20 గుంటల పొలం అని ఉండద్దా బిడ్డ?
ఏమోనే అమ్మా, ఆయనకు మాత్రం ఏం కావద్దు నేను చెప్తున్నా మరి.
మస్తు కట్నం మోసం కాదు బిడ్డ నీకు, గాయంతనన్ను ఉండద్దా బిడ్డ నీకు?
సరేనే బాపు, మీ ఇష్టం, కానీ ఆయనకు మాత్రం ఏం కావద్దే.
నీ అవ్వ కరెంటు పాడుగాను అసలు టైంకి దెబ్బతీసే. ఇంకో 5-6 సార్లు అయితే ఆ పక్క తడుసు.
అగో నువ్వేమో నీళ్ళు కడుతున్నావు అని చెప్పిండు బాపు, నువ్వు అట్టేనే కూర్చున్నావు.
ఇప్పుడే కరెంటు పోయింది, వచ్చి కూర్చున్నా. అవి ఆ పక్క వారింది, ఇంకొక అర్ధ గంట ఉండు కదా, ఈ దొయ్య మొత్తం అయిపోవు మంచిగా. రేపు గిట్ల ఇటు వేసుకుంటే అయిపోవు.
ఇగో
సర్ది తెచ్చినావా? వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి పోతా అన్నారు కదా, పేర్రా?
సీన్ అయితే వేయండు బాపుకు రాంగ అన్నం వేసి వచ్చిన బాపును కూడా పొమ్మన్నా కానీ మరి పోతాడు. ఆయన అద్దంటాడు, నా పేరు మీద ఎందుకు బిడ్డ, మీ పేరు మీద ఉంచుకోర్రి అని అంటాడు. లేకపోతే ఇక మా ఇద్దరి పేరు మీద ఉన్నదని సీన్ అన్నాడు. అంటే నీ పేరు మీద అన్నా చిన్న బుజ్జి పేరు మీద అన్నా వేయించుకో బిడ్డ అని మాట్లాడతాడు. నేనైతే చెప్పినా మా పేరు మీద ఎందుకు బాపు, నీ పేరు మీద ఉండని, రేపటికల్లా అందరూ ఒక తీరుగా ఉండరు కదా, కాబట్టి నీ పేరు మీద ఉంటేనే న్యాయంగా ఉంటది అని చెప్పేసి అన్నగాని మరి పోతాడో పోడో కూడా తెలియదు ఇక.
ఇప్పటికి ఆయన చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఆదుకుంటూ వస్తాను, మా అబ్బాయి చచ్చిపోయిన కాడ నుంచి. ఆయన పేరు విని ఏమున్నది, మేము అల్లుండ్లేమే అవుతుంది. రేపటి వరకల్లా ఏమన్నా అయితే ఎవరు అరుచుకోవాలని? అందరు ఒక తీరు ఉంటారా? కాలం ఒక తీరు ఉంటుందా? ఆయనకేమో చెప్తారు అర్థం కాదు. 20 గుంటలేనా? ఏ పాటి ఏమన్నా ఎకరాలు చేస్తున్నావా?
నేను కూడా గదే చెప్పినా, కానీ ఇంటలేడు. ఏం చేయాలి? నేను చెప్పేకాడికైతే చెప్పినా, బాప నీ మీ పేరు మీద ఉన్నదనుకో, నీ కొద్దిగా ఆధీనం లెక్క ఉంటుంది, రేపటికల్లా అందరూ ఒక తీరుగా ఉండరు కదనే, ఎవరి బుద్ధులు ఎప్పుడు ఎట్లా మారుతాయో తెలియదు, కాబట్టి ఇది నీ పేరు మీద ఉండడం మంచిదే అని చెప్పైతే వచ్చిన. ఇక మరి ఏమో తిన్నాక సూత్తది బిడ్డ అన్నాడు, కానీ ఇక మరి పోతాడో పోడో ఇంటికి పోతే తెలుస్తుంది.
నువ్వు రాంగా వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్నారా? మా తమ్ముని అత్తున్న మామ.
మా ఉన్నారు, గాల్లెటు పోతారు.
అయ్యో నువ్వు వెళ్ళొచ్చినావు, వాళ్ళు ఏం సూటిపోటి మాటలు అంటారు. ఆయన ఒక్క మాట అంటూ ఓర్చుకునేటోడు కాదు.
ఏమో నేనేం చేయాలి? నువ్వు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నమాట కదా. అడుగు పొద్దు అక్కడ ఉన్నాడు బిడ్డ, పొద్దు పోయింది, పోయి అన్నం తీసుకో పో అని అన్నాడు. మరి బాబు నీకు అన్నం ఎత్తినా అంటే అన్నం వేసిన మారన్నం వేసినా కూడా ఉండనియ్యలేదు. నువ్వు బిడ్డ అవసరం అయితే నేను చిన్న బుద్ధిని గిట్ట అడుగుతా అన్నాడు. అందుకే సప్పడంటే వచ్చినాయి ఇక నేను.
గది వేసేదేనా? మొన్నటికి మొన్న గునిపిస్తే గునిపిదా గునిపించని.
ఏమో నేనేం చేయాలి?
ఆగో కరెంట్ వచ్చినట్టుంది, పోయే రెండు సార్లు తెంపు పో. ఆయనతోనే బోధినత్త పోనాడు పో
మా దింపుతా.
పో. ఆయన ఏమో మాట అంటే ఓర్చుకునేటోడు కాదు, వీళ్ళేమో ఆయనను గునిపించేందుకే వచ్చినట్టు వచ్చిర్రు. ఈ సీన్ గాడు ఉన్నట్టు కాడు ఉండడు, ఆయన ముందటనే వాళ్ళ ముందటనే చెప్పవచ్చు. సరే సాయంత్రం మేన వాళ్ళు తెలుస్తుంది ఏదో అనేది. అన్నం మరేసుకుని వచ్చింది, దాన్ని కూర తొక్కువ వారేసుకుని అత్త అయిపోవు కదా. ఏమన్నా అంటే నువ్వు గులుగుడు లొల్లి, దీని పాడైతే నువ్వు బొచ్చల మాట పాడైతే ఆకలి బాధకు తప్పుద్దా? అక్కడ కాదు, అక్కడ కాలువ తెంపు. చీర కడతాను చూడు, ఆగో ఆగో పైకి చెక్కుకుంటే ఏమైతే అయ్యా ఈ గురం పాడుగాను.
అలక్యా అలక్యా
ఏమైంది?
మావేడే
అక్కడికే వచ్చిండు కదా,
రాలే కదా?
అక్కడికే వచ్చిండు.
నువ్వు ఆధార్ కార్డు ఇంట్లో తీసేయలే నువ్వు?
నేను ఏం తీసేయలేదు, అన్నం తిన్నాడు, చేతి కట్టుకొని అక్కడికే వచ్చిండు, నన్ను ఏం అడగలే.
అసలు ఏమైంది?
నేనేమన్నా? నేనేమనలే. మా అమ్మ నాన్ననే నా బిడ్డ పేరు మీద 20 గుంటలు రాస్తేంది నీకెందుకు అని అన్నారు. గీంత మాత్రానికి వచ్చి నీతో చెప్తాడా?
ఆహా, ఇదా జరిగింది. అయినా ఏం చెప్పలేదే, మొత్తం నువ్వే చెప్పినావు. సరే జరుగు. అత్తమ్మా, మామయ్య.
మా మామ గురించి నీకు ఏం తెలుసని?
ఏందయ్యా?
చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసిండు. ఇదంతా సంపాదించినంత ఎవరు మా మామ కాదా? మా మామ గురించి ఏం తెలుసని మీరు మాట్లాడారు?
అయ్యో alludu, మేము కూడా ఏం అనలేదు. గీ వయసులో మీకు భూమి ఎందుకని చెప్పి మా బిడ్డ పేరు మీద చేయమన్నాం అంతే.
అయ్యో alludu, మేము కూడా ఏమనలేదు alludu, మేము తప్పేం మాట్లాడలేదు. మేమేమన్నామంటే మా బిడ్డకు ఒక 20 గుంటలన్నా ఉండద్దా? లక్షల కొద్ది కట్నాలు పోసినాం, బంగారం పెట్టినాం, తప్పేమన్నా మాట్లాడినాం alludu మేము?
సరే తీ alludu, నా బిడ్డ పేరు మీద పట్ట చేయకున్నా మంచిదే, మీ మామ పేరు మీద చేసుకోండి. గాయంత దానికే నా బిడ్డను కొట్ట కొట్ట పడుతుంది.
కొట్టుడా నరికి చంపుడా? మా మామయ్య గురించి మీకు ఏమెరక? చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోతే ఆయన చేత పట్టి పెళ్లి కూడా చేసుకోకుండా మమ్మల్ని పెంచి పెద్ద చేసిండు, పెళ్ళిళ్ళు చేసిండు. మా అయ్య ఇచ్చిన 4 ఎకరాల భూమిని 8 ఎకరాలు చేసిండు. అసొంటప్పుడు మా మామ పేరు మీద ఒక 20 గుంటలు చేస్తే తప్పైందా? బాగానే కట్నం పోసినా కట్నం పోసినా అంటారు. మీరు ఇచ్చిన 4 లక్షలు దాని పేరు మీదనే ఆడ ఫిక్స్ చేసి పెట్టిన బంగారం దాని మీదనే ఉండే. అసొంటప్పుడు మీరు 4 తులాలు అన్నా కూడా 8 తులాలు వేయరి. నేను ఇట్లా అద్దంటున్నా?
గంత కోపానికి ఎందుకు వస్తాను alludu? అలేఖ్య, alludu ఎండలో పోయొచ్చిండు, సల్ల తీసుకురా పో బిడ్డ. ఏదో alludu బిడ్డ పేరు మీద 20 గుంటలు ఉండాలని చెప్పినాం. మీ మామ పేరు మీద అయితే మామ పేరు మీదే చేయించు. రేపు ఆదివారం ఎల్లుండి తీసుకుపోయి చేయించు మామ పేరు మీద.
అంత కోపానికి ఎందుకు వస్తున్నావు alludu? అల్లుని అయినా కొడుకు అయినా నువ్వే కదా.
ఛీ, ఎందుకే ఇంటికి రాబుద్ది కదా నాకు. రావాలంటేనే మంచిగా అనిపించలేదు.
అరే పెన పని అయినా
ఏం చేయాలి అవుతుంది? నువ్వు లేనిది ఏం చేయాలి అవుతుంది? నేను ఏమని చెప్పినా నీకు ఆడికి రమ్మని చెప్తే ఎటుపోయినావే నువ్వు?
నాకు అద్దనే చెప్తే కారా మళ్ళీ ఏం లొల్లి వాళ్ళకే ఏమని చెప్తే మళ్ళీ ఏంది నాతో నీకు?
ఓ గీసోంటి మంది మాటలు పట్టుకొని గిట్లనే చేస్తే ఎట్లుంటుంది చెప్పు? నేను ఎవరు చెప్పినా అయినా నేను అది మాత్రం నీ పేరు మీద చెప్తా నేను.
ఇప్పుడు అన్న గిట్లా మేము వచ్చినాక పొద్దు గిసారా చేసుకున్నారు కానీ ఇప్పుడు ఏం లొల్లి తీగ.
అది ఎటుపోయిందో ఇంకా రాలేదు.
ఆడ మక్కకంతా సిల్కలు కొడతలేవా బిడ్డ? వాళ్ళిద్దరు ఆనే సిగడ దాకుంటారు, నువ్వు ఈ పని పోయి ఇటే పోతే ఎటు పోతారు, ఆగమాగం చేస్తారు సంసారం అంతా.
ఏమైందిరా?
కళ్ళు తిరుగుతున్నాయి.
పొద్దుటిసారి బువ్వలేదా బుగ్గులేదా పోయి అన్ని ఆఫీస్ కాడ ఉంటే తిరగకపోతే ఏమవుతాయిరా?